Welcome to triple R news Telangana. Nizamabad జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో విశ్వకర్మ జయంతి వేడుకలను విశ్వ బ్రాహ్మణులు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా సంఘం అధ్యక్షులు కుంభాజి రవి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం విశ్వకర్మ జయంతి వేడుకలను సెప్టెంబర్ పదిహేడున ఘనంగా నిర్వహిస్తామని, ఇందులో భాగంగా విరాట్ విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి, కొబ్బరికాయలు కొట్టి, జెండా ఎగరవేసి సత్యనారాయణ స్వామి వ్రతం పూజ కార్యక్రమాల అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో అధ్యక్షుడు కుంభాజి రవి, ఉపాధ్యక్షులు మందాల లక్ష్మణ్, కమ్మరి గంగాధర్, చిట్టాపూర్ శ్రీనివాస్, అవుసుల శ్రావణ్ కుమార్, క్రాంతి, శ్రీరామ్ దత్తాద్రి, గణపురం రాజు, బంగారు లక్ష్మణ్, దడిగ రాజేశ్వర్, కోటగిరి శ్రీధర్, మందాల రాజు, కమ్మరి గంగాధర్, వడ్ల శ్రీనివాస్, మహిళలు, యువకులు, కుల సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఒక్క నిమిషం ఉండమ్మా, ఒక్క నిమిషం.
ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఒక రెండు నిమిషాల తర్వాత ఫోన్ చేస్తామ్మా.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం గం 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 గణేశం గజముఖమభితో వ్యాపకం చింతయంతి నాయకం గురుం భానుం బ్రహ్మ విష్ణు మహేశ్వరాన్ సరస్వతీం ప్రణమ్యాదౌ సర్వకార్యార్థసిద్ధయే. విశ్వకర్మా సమారంభాం వీరబ్రహ్మేంద్ర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం.
డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా
నరేంద్ర మోడీ పుట్టినరోజు డెబ్బై ఐదవ రోజు సందర్భంగా విశ్వకర్మ పర్వదినము నందు మేము అందరము ఆయనకు ఆశీర్వాదము వందనములు చేస్తున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి
జై. గోవిందమాంబ సమేత శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి విశ్వకర్మ భగవానికి
జై. జై.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
చెప్పురా.